K Sabha గారి అసలు పేరు Kanaka Sabhapathi Pillai. వీరు 1923 జూలై 1వ తేదీన చిత్తూరు జిల్లా కొట్రకోన గ్రామంలో జన్మించారు. 1980 నవంబర్ 4వ తేదీన మరణించారు. వీరు కథా రచయిత, నవలకారుడు, కవి, గేయకర్త, బాల సాహిత్య నిర్మాత, సంపోదకుడు, జానపద గేయ సంకలనకర్త, ప్రచురణకర్త. 16 ఏళ్ల వయసులో ఉపాధ్యాయ వృత్తిలోకి చేరారు. ఈ బాధ్యతలు నిర్వహిస్తూనే బిఏ చేశారు. 1947లో శివగిరిలో రైతాంగ విశ్వవిద్యాలయం నిర్వహించిన వీరికి రైతుల సమస్యలు బాగా తెలుసు. వీరు చిత్తూరు జిల్లా రచయితల సంఘం, కళా పరిషత్తు వంటి సంస్థలను స్థాపించి ఆ జిల్లాలో సాంస్కృతిక సాహిత్య వాతావరణాన్ని సృష్టించారు. వీరు 300 కథానికలు, 7 నవలలు, పిల్లలు పెద్దల కోసం అనేక కథలు రచనలు చేశారు. 1000కి పైగా బాల గేయాలు వ్రాశారు. విశ్వరూప సందర్శనం అనే గేయ కావ్యం రాశారు. దయానిధి, వేదభూమి వంటి పద్య కావ్యాలను, రైతు రాజ్యం, పాంచజన్యం అనే బుర్రకథలు వ్రాశారు. నవంబర్ 4వ తేదీ వీరి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తోంది YK TV.